ఎన్నికల కంటే ముందు కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా బీసీలకు నలభై రెండు శాతం రాజకీయ విద్య ఉద్యోగాల్లో అవకాశం కల్పిస్తామని ఇచ్చినటువంటి మాట ఆనాటి ముఖ్యమంత్రి హోదాలో సిద్దిరామయ్య గారు కూడా ఈ సమావేశానికి రావడం, తదుపరి అధికారంలోకి వచ్చిన తదుపరి అసెంబ్లీలో బీసీలకు నలభై రెండు శాతం రాజకీయ విద్య ఉద్యోగాల్లో అవకాశం ఇవ్వడానికి కోసం మనం తీర్మానం చేయడం, చట్టసభలో చట్టం కూడా తయారు చేసుకోవడం, దాన్ని కేంద్ర ప్రభుత్వానికి షెడ్యూల్ నైన్లో చేర్చాలంటే కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఎక్కడ ఈ బిల్లుకు ఆమోదం షెడ్యూల్ నైన్లో ఒకటి చేరిస్తే కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుందని చెప్పినటువంటి ఆలోచనతోటి బీసీల నోటికాడికి వచ్చినటువంటి బుక్కను ఎత్తగొట్టే విధంగా చేస్తున్నటువంటి బీజేపీ వైనాన్ని ఈరోజు మనం ప్రజానికానికి చెప్పే విధంగా పీసీసీ అధ్యక్షునిగా ఎంపిక కాబడినటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారి సంవత్సర కాలం పదవీ కాలం పూర్తయిన సందర్భంగా కూడా ఈ సభను కల్ప మలుపుకొని జరిపేటువంటి సందర్భంలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి నిన్నటి రోజే షబ్బీర్ అలీ గారు ఫోన్ చేస్తూ లక్ష మందితో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయాలనుకుంటున్నాం, పక్కనే ఉన్నటువంటి మీ జిల్లా కూడా యాభై కిలోమీటర్ రేడియస్లో ఉన్నటువంటిది కాబట్టి మీరు కూడా రావాలి, మీరు మహేందర్ రెడ్డి గారు అదేవిధంగా గ్రంథాలయ చైర్మన్ గారు కూడా రావాలని చెప్పండి మేము రావడం జరిగింది. మీ ఆదేశాల ప్రకారం మహేందర్ రెడ్డి గారు కానీ సత్యనారాయణ గౌడ్ సిరిసిల్ల చెప్పి నాయకత్వం ఉన్నాం. మా మీ పక్కన గంభీర్రావుపేట, ముస్తాబాద్, ఎల్లారెడ్డిపేట, వీర్నపల్లి ఇవి యాభై కిలోమీటర్ రేడియస్లో రావడం జరుగుతూ ఉంది. ఈ ఇద్దరు అక్కడ మా నాయకులు ఉన్నారు. ఈ నాలుగు మండలాల నుంచి మీరు చెప్పిన విధంగా పెద్ద ఎత్తున కార్య కార్యకర్తలతో పాటు జనాన్ని తీసుకురావడం కోసం మేము ఏర్పాట్లు చేస్తామని చెప్పిన మాట మీరు ఇచ్చినటువంటి ఆదేశాల సంఖ్య ప్రకారంగా ఈ సభ విజయవంతంలో మేము పాత్ర పాలు పంచుకుంటామని చెప్పి సరిహద్దు జిల్లాగా మేము ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ మీరు ఇచ్చిన ఆదేశాలను పాటిస్తామని చెప్పని ఆ సభను విజయవంతం చేయడంలో ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు కావాలని చెప్పని నేను ఈ సందర్భంగా పిలుపునిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు షబ్బీర్ అలీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ కామారెడ్డి నాయకత్వం ధన్యవాదాలు తెలియజేస్తూ.